ఐకాన్ స్టార్ allu arjun ప్రస్తుతం పుష్ప టూ ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నారు. ఈ క్రమంలోనే బాలయ్య unstoppable టాక్ షోకు విచ్చేశారు. సినిమాకు సంబంధించిన విశేషాలతో పాటే తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలను తన ఫ్యాన్స్ తో పంచుకున్నారు. ఈ క్రమంలోనే తను గతంలో గోవాలో ఓ వైన్ షాప్ లో కనిపించిన వీడియో గురించి బాలయ్య అడగగానే చెప్పేశారు. నా పేరు సూర్య షూటింగ్ కోసం గోవా వెళ్లారని, అప్పుడే తన ప్రాణ స్నేహితుడు సందీప్ రామ్నేని కూడా అక్కడికి వచ్చాడని చెప్పిన బన్నీ తనకు ఏం కావాలని అడిగితే వైన్ లో ఒక బ్రాండ్ చెప్పారన్నాడు. తన కోసం తీసుకోవడానికే ఆ వైన్ షాప్ కు వెళ్ళినట్టు చెప్పాడు ఐకాన్ స్టార్. అయితే తన స్నేహితుడు అడిగిన బ్రాండ్ అక్కడ లేకపోవడంతో ఏమీ కొనకుండానే వెనక్కొచ్చినట్టుగా చెప్పుకొచ్చాడు. అంతేకాదు, ఆ వెంటనే తన స్నేహితుడు సందీప్ రామ్నేనిని unstoppable స్టేజ్ పైకి తీసుకొచ్చాడు బన్నీ. తన ఫ్రెండ్ బాలయ్య వీరాభిమాని అంటూ చెబుతూ పరిచయం చేశాడు. తనకు సందీప్ బెస్ట్ ఫ్రెండ్ అని, చిన్ననాటి నుంచి స్నేహితులమని, వీడు లేకుండా నేనుండలేను అంటూ తన స్నేహితుడిపై ఉన్న ప్రేమను బయటపెట్టాడు allu arjun.